Welcome to H Today. May Day స్ఫూర్తితో కార్మికుల అక్రమ తొలగింపును అడ్డుకుంటాం. ఏ ఐ టి యు సి. మేడే స్ఫూర్తితో విశాఖ ఉక్కులో కాంట్రాక్టు కార్మికుల అక్రమ తొలగింపును అడ్డుకుంటామని ఏ ఐ టి యు సి రాష్ట్ర సమితి సభ్యుడు డాక్టర్ బూసి వెంకటరావు అన్నారు.
నూట ముప్పై తొమ్మిదవ శ్రామిక ప్రపంచ శ్రామిక దినోత్సవం ఈవేళ యావత్ విశ్వ కార్మిక వర్గం కూడా జరుపుకుంటూ ఉంది. దాంట్లో భాగంగా విశాఖ ఉక్కులో ఏఐటిసి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ మే దినోత్సవాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిజ్ఞా దినంగా మేము జరపబోతా ఉన్నాం. ఏమిటి అంటే, ఏదైతే హే మార్కెట్ చికాగో కార్మికుల రక్త తర్పణతో ఈ మేడే ఆవిర్భవించిందో అదే స్ఫూర్తితో ఈ విశాఖ ఉక్కు కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపుని, అలాగే పర్మనెంట్ కార్మికుల సంఖ్య తగ్గింపుని, జీతాల్లో కోతని, కాంట్రాక్ట్ కార్మికుల ఎలవెన్స్లో కోతని, వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈ మేడే స్ఫూర్తితో పోరాటాన్ని మరింత ఉధృతం చేయటం కోసం కార్మిక వర్గం ఇవాళ ప్రతిజ్ఞ తీసుకుంటూ ఉంది. ఖచ్చితంగా యాజమాన్యం, ప్రభుత్వము అర్ధాంతరంగా ఇలా కార్మికుల్ని రాత్రికి రాత్రి వందల సంఖ్యలో తొలగిస్తున్నామని మెడికల్ టెస్టుల పేరుతో కార్మికుల్ని భయభ్రాంతులు చేస్తూ ఇలా చేయటాన్ని ఏఐటిసి తీవ్రంగా ఖండిస్తూ ఈ అక్రమ తొలగింపుల నివారణ కోసం ఎంతటి పోరాటానికైనా ఏఐటిసి సిద్ధంగా ఉందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.